ఎంత ఓపిక ఉండాలి తెలుసా అండి నాయకులు అంటే.
అప్కమింగ్ మినిస్టర్ అంటారు కదా మైనంపల్లి రోహిత్ బాబు.
ఎవడు? ఎమ్మెల్యేకి ఎక్కువ ఏం చూసిస్తారు? ఇప్పుడు సిద్దిపేటలో కూడా ఆయన ఫోన్లో చేస్తున్నాడట. ఫోన్లో చేసి వీని మీద కేసు చేయి, వాని మీద, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే బిడ్డ, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, నీకంటే నీ వయసు కంటే డబల్ ఉన్న వాళ్ళతో కొట్లాడినాం మేము. సిద్దిపేట మాది, మరి సిద్దిపేట కేసీఆర్ పుట్టిన గడ్డ, కేసీఆర్ నడిపించిన వ్యవహారం ఉంటుంది ఆడ, అంత ఒక రకమైన మ్యాజిక్ ఉంటుంది. మీలాంటి జోకర్ గాలని బ్రోకర్ గాలని ఏరి పారేస్తాం మేము. మీ మల్కాజ్గిరి అంత మంచోళ్ళం కాదు, అల్వాలోళ్ళకి క్షమించేటోళ్ళం కాదు, మెదకోళ్ళంతా సౌమ్యంగా ఉండం, ఎప్పటిదప్పుడే తీసి ప్యాక్ చేసి పెడతాం.
మల్కాజ్గిరి అంతా
ఈ తమాషాలు మా దగ్గర నడివే అన్న. మీరు మల్కాజ్గిరి వాళ్ళు అంటే కొంచెం పోనీతి అని ఏదో క్షమించేసిర్రు. మొన్నగా కార్ కాన్వాయ్ వేసుకొచ్చినప్పుడే అటు ఇటు ప్యాక్ చేసి అయిపోయేది, మళ్ళీ వచ్చే పరిస్థితి లేకుండే. అప్పుడప్పుడు క్షమాగుణం కూడా మంచిది కాదన్న, అదే చెప్తున్నా.
ఎట్లా చూస్తారు మన మల్కాజ్గిరిలో జరిగిన ఇష్యూ పైన ఎట్లా చూస్తారు డి అంటే డి?
మల్కాజ్గిరి వాళ్ళు మంచితనమే ఇవాళ వాళ్ళ బట్టలు మిగిలినాయి పేయి మీద. లేకపోతే ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేని బట్టలు చింపి కొట్టిరనే న్యూస్ వచ్చింది. ఎందుకో ప్రజలు పోతి అని ఊరుకుంటే అది వాళ్ళ చాతగాంతనం కాదు. రెండో అటెంప్ట్కి అట్లా వెళ్ళకండి, బొంద పెడతారు పబ్లిక్. మొన్ననే కొంచెం ఇంకో కద్ద గంట ఉన్నా వీళ్ళ బట్టలు చింపి కొట్టేటోళ్ళు పబ్లిక్. అక్కడ చాలా వీళ్ళ పైన వ్యతిరేకత నేను కనుక్కున్నా. అసలు what is Mynampally Hanumantharao అని ఎవరో కనుక్కోలేదు ఈ రోజు. మొన్న కనుక్కుంటే ఎంత చండాలమైన చరిత్ర అది. 2014 కంటే 13 వరకు కిరాయిల మీద బతికిండట, 1.5 లక్షలు 2 లక్షలు కిరాయి వచ్చేదట.
ఎవరు?
మైనంపల్లి హనుమంతరావు. అలాంటి ఒక వ్యక్తి ఇవాళ కోట్ల కోట్లు సంపాదించాడు. సరే, సంపాదించడం అంటే మా ఊర్లో మస్తు మంది సంపాదిస్తారు, అది పెద్ద విషయం కాదు. అంతకంటే పైసలు ఏం లేవు నా దగ్గర. నా దగ్గర మంచి మంచి వైశ్యులు ఉన్నారు, వాళ్ళంతా నిజాయితీగా సంపాదించారు, ఏ లెక్క కాదు.
ఓకే,
ఇది స్టోరీ చూస్తే అంతా చండాలమే ఉన్నది, మొత్తం స్కాములు, ఫ్రాడ్లు. ఇదే డెమోక్రసీ గురించి మాట్లాడుతుంటాడు, మాట్లాడితే ఫేక్ ప్రామిసెస్ చేస్తుంటాడు. నిన్న ఈయన చరిత్ర మొత్తం తెలుసుకున్నాను నేను. మా లీగల్గా పోతే నేను అత్తి క్లోజ్ చేసి పారేయచ్చు.
ఓకే,
నేను చేసిన దుశ్చర్య అప్పుడెప్పుడో 1996లో రవిగౌడ్ అని ఒక బీజేపీ క్యాండిడేట్ని, బీజేవైఎం కావచ్చు, ఆ క్యాండిడేట్ని చంపిన వ్యక్తి 94, 96.
94లో
గుర్తుపెట్టుకోవాలి, మైనంపల్లి హనుమంతరావు కానీ ఆ కింద ఉండేటోళ్ళు కానీ రవిగౌడ్ అంత ఈజీగా చక్రధర్ గౌడ్ ఏడ దొరకడు.
అప్పుడు గౌడ్ సాబ్ని చంపినావు కాబట్టి నీ పాపం చక్రధర్ గౌడ్ రూపంలో వచ్చింది. నువ్వు జర ఈ తమాషాలు బంద్ చేయాలి. బహుజనులను నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, యాదవ సామాజిక వర్గాన్ని, ఈ ముదిరాజ్ సామాజిక వర్గాన్ని, ఈ గౌడ సామాజిక వర్గాన్ని నువ్వు తిట్టుకుంటూ హేళన చేస్తూ దాంట్లోనే కొంతమంది అమ్ముడు పోయిన వ్యక్తుల్ని నీ పక్కన పెట్టుకొని ఈ తమాషాలు చాలా వరకు బంద్ చేయాలి. నీ మీద ఆల్రెడీ కాన్సన్ట్రేట్ చేసినాం. నువ్వేదో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిస్తా, బొచ్చు పెట్టిస్తా అంటే నేషనల్ ఎస్సీ కమిషన్ దగ్గర పోయి నీ ఆటలు కట్టిస్తాం. అండ్ దళిత బహుజన సోదరులు ఇలాంటి దొరల కింద ఎట్టి చాకరీ చేయకండి. సరే, ఆ దొర మంచోడైతే మనం చేసిన ఒక పద్ధతి ఉంది, తప్పనట్లే. కానీ ఆయన చరిత్ర చూసుకోండి. ఎవడు కొంచెం షైన్ అవుతుంటే వాడిని తీసుకొచ్చి కింద పెట్టుకొని తర్వాత జోకర్ గాలని చేస్తాడు. ఈయన దగ్గర కుక్క తిట్లు పడి 10 రూపాయలు తినే బదులు బయట ఇంకే లీడర్ దగ్గర చేసుకున్న విలువ దక్కుతుందండి.
ఓకే.
అంత చండాలమైన వ్యక్తి అతను. అతని చుట్టూ ఒక నెగటివిటీ తిరుగుతుంది. దాంట్లో ఆయన వల్ల ఏడ్చిన కుటుంబాల ఉసురు మనందరికీ తగులుతాయి.
కానీ చాలా వరకు చూసినప్పటికీ ఆయన ఉన్న బీఆర్ఎస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ కానీ ఏదైనా కార్యకర్తలకు ఏదైనా అయినప్పుడు వాళ్ళకి హెల్త్ ఇష్యూ వచ్చినా పిల్లల ఫీజు అన్నా 50,000 1,00,000 రూపాయలు ఇచ్చిండు చాలా మంది కార్యకర్తలని స్వయంగా విన్నా, తీసుకున్న వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మన కూడా ఫిష్ వెంకట చనిపోతే వచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చిండు. అంటే ఆయన కూడా వాళ్ళ కార్యకర్తలకు అండగా ఆదుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి కదా. ఇది ఎట్లా, ఇది దీనికి ఏం చెప్తారు?
ఒక్కటి 50,000 ఇచ్చినా 1,00,000 ఇచ్చినా దీని తాతిచ్చినా మరి నేను ఒక 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన. ఏ ఆయన చేసి తక్కువ, ఈ షోలు ఎక్కువ ఉంటాయి. కార్యకర్తలు అయినా పట్టించుకుందో లేదు, పీకింది లేదు. ఈయన కూడా కార్యకర్తలు కూడా నమ్మింది లేదు. 4 రోజులు తిరుగుతుంది ఏందో తెలిసిపోతుంది. ఈయన దగ్గరికి నెల రోజులు వచ్చినాడు, తర్వాత సారి రాడు. అండ్ ఈయన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎలా ఉంటారంటే వాడికి సమాజం పైన స్పృహ అసలే ఉండదు.
వచ్చిన వాళ్ళకి
వచ్చిన వాడికి ఇలా ఆయన దగ్గర ఉన్న కొంతమంది ఎస్సీలు కానీ మా బీసీలు గౌడులు ఎవరైనా కానీ చక్రధరి పట్టుకొని అమ్మని భార్య అని ఆయన చెప్పిండని తిడతారు, ఇప్పుడు తిడతారు, నా తల్లి నీ భార్య అని ఆయన చెప్పిండని.
తిడుతున్నారు ఇప్పటికీ.
అరే మీకు ఏమైనా సిగ్గుందారా? నీ అమ్మ లేదా? నీ పెళ్ళాం లేదా? రేపు నీ పెళ్ళాన్ని నీ అమ్మని కూడా ఇంకో కొంత తిట్టిపిస్తాడు. అరే నీకు ఏమైనా సెన్స్ ఉందారా? మీరు అన్నం తింటురా, ఏమైనా పెండ తింటురా? వాడు ఎవడు, నువ్వెవనివి, ఎవరు తిడుతురు? మీరు సమాజంలో బతకడానికి మీకు హక్కే లేదు. మీ అంత మిమ్మల్ని ఆడాళ్ళు మీకు చీరలు కట్టి చెప్పుతో కొట్టాలి మల్కాజ్గిరిలా నా కొడకల్లారా.
ఆడవాళ్ళని ఎట్లా తిడతారా మీరు? ఆడో లీడరు, మీరని ఫాలోవర్లు. ఒక ఎంట్రీగా మీకాడ పెడతా, దాన్ని ఏమైనా పీక్కరండి చూస్తా.
ఇంత ఛాలెంజ్ చేస్తున్నారు.
ఛాలెంజ్ అంటే చెప్పుతో కొట్టాలి దొంగనా కొడుకు. తమాషాలు చేస్తారా? ఆడవాళ్ళని ఎట్లా తిడుతారండి? వాడు అమ్మకు పుట్టిండా, తల్లికి పుట్టినాడు వాడు తిడతాడా?
మన మల్కాజ్గిరి ఇష్యూలు అంటారా?
ఎస్ ఎగ్జాక్ట్, మల్కాజ్గిరి సిద్దిపేట విషయం కానీ నా రాజీనామా కానీ రైతులకు అన్యాయం జరిగిందంటే మా అన్న చీర గుంజిండు, మా అన్న జాకెట్ గుంజిండు అని మీ అన్నకు ఏడదొచ్చిందిరా? ఆడవాళ్ళని తిడుతున్నారు రాస్కెల్స్. ఎవడెవడు తిట్టిండో మొత్తం లీగల్గా నోటీసులు పంపిస్తున్నా, మీకు డిఫమేషన్ కేసు వేస్తా కొడకల్లారా. నీ అన్న వస్తాడో అలా కొడుకు వస్తాడో ఎవడొస్తాడో చూస్తా. మీరు ఇష్టం ఉన్నట్టు తమాషాలు చేసుకుంటా బాగా టూ మచ్ అయిపోయిందండి, రగిలిపోతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్కి చేతనైతలేదా? ఏం బిక్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్?
ముఖ్యమంత్రికి ఇప్పుడు మీరు మొన్నటి వరకు కాంగ్రెస్ లో ఉన్నారు, రేవంత్ రెడ్డికి మైనంపల్లి హనుమంతరావు కూడా గ్యాప్ ఉన్నది అనేది చాలా మంది మాట్లాడుతున్నమాట. నిజం ఉందా అందులో?
ఏ ముఖ్యమంత్రికి ఏమైనా ఆలోచన ఉంటే చెప్తాం కొట్టి ఎలగొట్టాలి వీళ్ళని.
అట్లెట్ ఎలా కొడతారు అంటే అన్ని రకాల నాయకులు ఉండాలి కదా పార్టీలో.
చెప్తానండి, ఎలాంటి నాయకులు? భార్య పిల్లలు తిట్టేటోళ్ళ, ఆడవాళ్ళని ఏం చేస్తుండు పిసిసి అధ్యక్షుడు? ఏం చేస్తుండు ఇప్పుడు? దీని కింద కామెంట్ పెట్టి కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నా, నీ భార్యని, నీ తల్లిని, నీ చెల్లిని ఆ భాషలో తిడితే పడతా అనేటోడే కామెంట్ పెట్టండి రాబాయ్, పడతా అనేటోడే కామెంట్ పెట్టండి. వాడు పెట్టిండనుకో వాడు నీతి జాతి లేనాడు.
ఓకే,
ఎంత దారుణంగా తిడుతారు బ్రదర్ నరేష్. చాలా అంటే మన ఊహకు అందని ఆ చండాలమైన భాష. అరే నువ్వు మొగోడు అయితే మొగోడు లెక్క మాట్లాడరా, ఇంట్లో వాళ్ళని ఎందుకు అంటారు?
ఇంట్లో వాళ్ళని ఎందుకంటే
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సతీమణి గురించి, కూతురు గురించి కూడా హైడ్రా విషయంలో మాట్లాడితే ఆయన ఎంత బాధపడ్డాడు?
అవును, రైట్.
మీకే నా భార్య పిల్లలు మాకు లేరా? ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఏం బిక్తున్నాయి చెప్పొచ్చు కదా ముఖ్యమంత్రికి. కింద అసాల్ట్ చేస్తారు, చండాలంగా మాట్లాడుతారు కుటుంబాలని. ఈ మైనంపల్లి అనేటువంటి కట్టడి చేయకపోతే బిడ్డ మెదకుల కాంగ్రెస్ ఉండదు, చెప్పుకోవడానికి కూడా మిగిలరు. ఇక అవుట్డేటెడ్ లీడర్ల పని అంటే అది తర్వాత ముచ్చాడు. ఇప్పుడు కూడా ఆలోచిస్తాడు నెక్స్ట్ ఎలక్షన్లో మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఏమన్నా బీఆర్ఎస్కి ఫేవర్ ఎందుకు అవుతుంది అంటే ఇందుకే అవుతుంది.
మీరు అన్నారు మొన్న గతంలో పీజేఆర్ని తిట్టిండు మైనంపల్లి హనుమంతరావు, ఆ తర్వాత దేవేందర్ గౌడ్ని తిట్టిండు, మొన్నటి వరకు హరీష్ రావుని తిట్టిండు, నెక్స్ట్ తిట్టేది రేవంత్ రెడ్డిని.
రేవంత్ రెడ్డిని తిడతాడు. ఆ మధ్య గలీజ్గా తిట్టినండి, అవి అది ఆడియో లేదా?
ఏది అసెంబ్లీలో కొడతా పండబెట్టి
అది కాదు, రేవంత్ గారికి చెప్పినా, ఆ మహేందర్ గారికి చెప్పినా అని ఎంత బూతు మాటలు మాట్లాడుతుండు.
అదే వాడెంత మహేందర్ రెడ్డి రేవంత్ రెడ్డిని కొడతా.
రేవంత్ రెడ్డికి అధికారంతో చెవులు మూసుకపోయినాయా? ఒకప్పుడు నిన్ను ఇంట్లోకి వెళ్ళి గుంజుకపోతే, నీ కూతురికి నీకు మ్యారేజ్ అప్పుడు నిన్ను ఇబ్బంది పెడితే మీ కూతురు విషయంలో మీరు ఏదో పొడి చేస్తారనుకున్నాం. మీ ఇంట్లోకే రక్షణ లేదు, నువ్వు మాకేం రక్షణ ఇస్తావు? అంత మాటలు పడుకుంటే పార్టీలు ఉండడం కష్టమనే బయటికి వచ్చేసిన.
ఓకే,
మైనంపల్లి పైన చర్య తీసుకోకపోతే ప్రజలు చర్య తీసుకుంటారు. మైనంపల్లి ఒకరోజు అతి భయంకరమైన దెబ్బలు పడబోతుంది మల్కాజ్గిరిలో. నేను మల్కాజ్గిరి కాదు కదా, అయినా చెప్తున్నా,
కాదు.
ప్రజలు తిరగబడతారంట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.